హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం టేస్టీ అండ్ హెల్దీ సగ్గుబియ్యం రెసిపీని అయితే ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం సగ్గుబియ్యాన్ని ఒక 5 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి 4 పచ్చిమిర్చిని, అలాగే 2 చిన్న అల్లం ముక్కల్ని, 5-6 వెల్లుల్లిపాయల్ని తీసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత మరో గిన్నెలోకి 4 ఉడికించిన ఆలుగడ్డల్ని తీసుకొని మెత్తగా క్రష్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుముని, ఇంకా మనం రెడీ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని, ఉప్పుని, ధనియాల పొడిని, జీరా పొడిని, కరివేపాకు, కొత్తిమీర తురుముని, అలాగే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు ఫ్రై చేసుకున్న పల్లీల యొక్క పొడిని, ఇంకా ఫైనల్లీ కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక కవర్ తీసుకొని దాని మీద 5-6 చుక్కల ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ముద్దలాగా చేసుకొని చేత్తోనే ఒత్తుకుంటూ అప్పాలు అయితే ప్రిపేర్ చేశాను. ఇవి మరీ మందంగా లేకుండా పలుచగా లేకుండా మీడియంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత వేడివేడిగా ఉన్న ప్యాన్లోకి అయితే 4 చుక్కల ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న అప్పాన్ని వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక అప్పం చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని మరో సైడ్ తిప్పుకొని 2 సైడ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తిరగేసేటప్పుడు కొంచెం స్లోగా అయితే తిప్పుకోవాలి. ఇంతే అండి, మన రెసిపీ అయితే రెడీ. మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.